నమస్తే, నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. దయచేసి ఛానల్ ని కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఇక విషయంలోకి వస్తే, 30 ఏళ్ల సుదీర్ఘ పోరాటానికి ఆగస్టు 1న తెరపడింది. సుప్రీంకోర్టులో 7 జడ్జీల రాజ్యాంగ ధర్మాసనం ఎస్సీ వర్గీకరణ సబబేనని, రాష్ట్రాల్లో ఇది చేసుకోవచ్చని అనగా, మరి ఈ నేపథ్యంలో ఆ ఉద్యమానికి పోరాట నాయకుడు మందకృష్ణ మాదిగ ఈ 10 రోజులు ఢిల్లీలో ఉండి వర్గీకరణ అయినంతరం మరి రేపు హైదరాబాద్కి రానున్న నేపథ్యంలో MRPS శ్రేణులు భారీగా ర్యాలీ చేపట్టనున్నాయి. సికింద్రాబాద్లోని సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి పార్సిగుట్ట, సారీ బషీరాబాగ్, ట్యాంక్ బండ్ ఆ పరిసరాల నుంచి భారీ ర్యాలీ రేపు చేపట్టనున్నారు. దాదాపు 2000 డప్పులు, 20,000 బైకులు, దాదాపు 1,00,000 మంది జనంతో రేపు భారీ ర్యాలీ చేపట్టనున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పటికే ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు నుంచి MRPS అనుబంధ శ్రేణులు ఈ సమావేశానికి బయలుదేరారు. కొంతమంది రైళ్ల ద్వారా, కొంతమంది కార్ల ద్వారా, కొంతమంది బస్సుల ద్వారా, దగ్గర దగ్గర వాళ్ళు కొంతమంది వివిధ మార్గాల ద్వారా హైదరాబాద్ కి చేరుకునే ప్రయత్నం చేస్తున్నారు. గత 30 ఏళ్లుగా ఎస్సీల్లో వర్గీకరణ చేయాలని మందకృష్ణ మాదిగ అనేక పోరాటాలు చేశారు. ర్యాలీలు, ధర్నాలు, రైలు రోకోలు, కనీసం గాంధీ భవన్ లో కూడా కొంతమంది చనిపోయిన ఘటన చాలా మందికి తెలిసిందే. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు తీర్పిచ్చిన వర్గీకరణపై తీర్పు MRPS శ్రేణుల్లో ఉత్సాహాన్ని, ఆనందాన్ని కలిగిస్తుంది. ఈ నేపథ్యంలో కృష్ణమాదిగకి ఘనస్వాగతం పలికేందుకు ఇప్పటికే MRPS శ్రేణులు హైదరాబాద్ లోని సికింద్రాబాద్ నుంచి బాబు జగజ్జీవన్ రావు, బషీర్బాగ్ లోని బాబు జగజ్జీవన్ రావు విగ్రహం దాకా ర్యాలీ చేసి అనంతరం అక్కడ భారీ సభ నిర్వహించేందుకు ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. కొద్దిసేపటి క్రితమే హైదరాబాద్ డీసీపీ పర్మిషన్ లెటర్ కూడా ఇచ్చిన సంగతి మనకు తెలిసిందే. దాదాపు అనేక వేల వాహనాల్లో వస్తుండగా లక్షల మంది MRPS శ్రేణులు రేపు హైదరాబాద్ కి చేరుకునే నేపథ్యంలో ఆ MRPS శ్రేణులు దాదాపు ప్రతి గ్రామం నుంచి డప్పులతో, అదేవిధంగా మేళ తాళాలతో MRPS జెండాలు వేసుకొని సపరేట్ గా ఫ్లెక్సీలు కట్టించుకొని కూడా బయలుదేరారు. చాలా మంది MRPS ఉద్యోగులు, లాయర్లు, డాక్టర్లు, టీచర్లు, అదే విధంగా అనేక విభాగాలు, జర్నలిస్టులు, అన్ని విభాగాలు, కళాకారులు, అన్ని విభాగాలు రేపు హైదరాబాద్ కి దండు కట్టనున్నాయి. 30 ఏళ్ల పోరాటానికి రేపు సంభ్రమాచర్యాలతో విజయోత్సవ ర్యాలీని హైదరాబాద్ లో భారీగా MRPS శ్రేణులు నిర్వహించనున్నారు. ఈ విజయోత్సవ ర్యాలీ ద్వారా దక్షిణాదిలో వెంటనే ప్రభుత్వాల ద్వారా వర్గీకరణ చేయించుకునేందుకు మార్గం సుగమం అయ్యేందుకు ఈ ర్యాలీ చేస్తున్నామని కూడా MRPS శ్రేణులు మనకి సోషల్ మీడియా ద్వారా చెబుతున్నారు.